జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. మనతోనున్న పెద్దమ్మకు దాదాపు నూట ఎనిమిది ఏండ్లు ఉన్నాయి. ఈ పెద్దమ్మ ఎక్కడ ఉంటారు అంటే నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండల్ మరికల్ అనే గ్రామంలో ఉంటారు. ఈ పెద్దమ్మ పేరు వచ్చేసి ఎల్లమ్మ. ఈమెకు నూట ఎనిమిది ఏండ్లు ఎట్లున్నాయి అనేది మీ అందరికీ నూట పదా పెద్దమ్మ?
నూట పదేళ్ళు ఉన్నాయి.
ఉమ్.
నూట పది ఏండ్లు ఉన్నాయి అని పెద్దమ్మ అంటుంది. నూట పది ఏండ్లు ఎట్లున్నాయి అనేది చిన్న ఉదాహరణ. ఈమె కూతురు వచ్చేసి ఈ పెద్దమ్మ. ఈ పెద్దమ్మ వాళ్ళ అన్న కొడుకు వచ్చేసి ఈయన, అంటే ఈవెన్ ఆమె కొడుకు అనుకోండి, వాళ్ళ అన్న కొడుకు అన్న ఆమె కొడుకు అన్న ఓ రకంగా ఒకటే కాబట్టి ఏజ్ పర్పస్ చెప్తున్నా.
అన్న కొడుకు
ఈయన పిల్లలు వచ్చేసి వీళ్ళు ఉన్నారు. సో పెద్దమ్మ గురించి ఇంకొన్ని వివరాలు పెద్దమ్మని అడిగి తెలుసుకుందాం. అవ్వా, నువ్వు గాంధీ తాతను చూసినావా?
చూసిన.
ఏడా చూసినావు?
యాడ ఆడ జెర్సీల కాడ నాలుగు తడాకుల కాడ చూసిన.
ఎందుకు వచ్చిండో ఆయన ఇక్కడ?
ఏమో ఎందుకు వచ్చినాడు గాంధీ తాత నైరు వాళ్ళంతా వచ్చారు.
నెహ్రూ నెహ్రూ గాంధీ నాయుడా నెహ్రూ
నెహ్రూవా? నాయుడు, సర్దార్ వల్లభాయ్ పటేల్
నైట్ ఆయన పగలు
నైటు నైటా గాంధీ తాత ఇంకెవరు వచ్చిన ఆయనతో పాటు?
నైట్ అంటబ్బా.
నెహ్రూ నెహ్రూ
నెహ్రూ.
ఏ చూసిన
చూసినావా అయితే వాళ్ళని? ఎట్లున్నా, నీలా ముసలిగుండా సొరగుండా?
వాళ్ళు బాగుండరు.
మరి మాట్లాడినావా గాంధీ తాతతోనా?
అప్పటికి ముందే తాత గాంధీ.
మాట్లాడినాను. ఆ గొర్రె కాసుకుంటా గాడ తాత వచ్చిండంట చూద్దాం చూద్దాం అంట అని పిల్లలను ఉంచుకొని అట్లా పోయి చూసి అప్పుడే చూడాలి ఇంటికి మళ్ళీ ఉరకాలి గొర్రె పోతావే అని.
ఉమ్, అదే
గొర్రెలు పోతాయి అప్పుడు ఎవరి పని వాళ్ళకే కదా.
ఎవరి పని వాళ్ళకే.
మరి గాంధీ తాత మంచి చేసిండా చెడ్డ చేసిండా?
ఏం చేసిండో ఏమో నాయన నాకు తెలియదు తెలియదు.
చెప్పలేదా మన తాత మనకు తెలంగాణకు అప్పుడే ఇయ్యొద్దని చెప్పిండు అని చెప్పి జెండా ఎగరేసిండ్రా తాత వచ్చినప్పుడు? ఎగ
జెండా ఎగిరేసిండు,
నీ పెళ్ళి అయింది, అన్నీ అయినాయి అప్పటికి,
పిల్లలు అయ్యిండ్రు.
పిల్లలు అయిండ్రా? అయితే నీకు అప్పుడు కానొచ్చిండా గాంధీ తాత?
తాతగాని రానికే మా పని మాకు పట్టదు, పనే పని
వచ్చాడు అదే ఆడికి ఆ నాలుగు రాష్ట్రాల కాడికి వచ్చాడు అనేది ఒక పేరు అంతే.
గంతే.
జెండా పట్టుకున్నారా అప్పుడు? ఎవరన్నా జెండా పట్టుకుంటే కొట్టిండ్రా?
మస్తు కొడుతుండ్రు కూడా.
జెండా పట్టుకుంటే ఎవరిని కొట్టిండ్రా ఎవరినన్నా?
ఎవరం చూస్తాం నాయన, మేము అడవి తిరిగేటోళ్ళము. ఇప్పటికీ అడవి ఉండదు.
నువ్వు ఇప్పటికి బైక్ ఆడుకోతావా?
పోతా పోతా, ఏం చేయను కానీ కూర్చొని కూర్చొని ఆటకొచ్చి కట్టె పట్టుకొని రోడ్డు పొడిచి పోతా.
ఇప్పటికి ఏం చేస్తావు బైక్ ఆడిపోయి?
ఎంత దూరం బాయ్?
అది పావుగా దూరం అవుతుందో ఏమో. పొలిమేర సందు, బూరుపల్లికి పొలిమేర సందు.
మరి నీకు కాని రాదు, ఎట్లా పోతావు?
బాట పసులు గిట్లా ఇట్లా రోడ్డు
ఉమ్.
అటుకెళ్ళి బళ్ళు ఉంటాయి, దూళ్ళు ఉంటాయి.
వాటి ఆ- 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 అదే అదే దాంట్లో సౌండ్లు వినుకుంటా పోతావు.
ఇక పానాది లేకుంటుంది.
కులాలు కులాలు ఎట్లా వచ్చినాయి?
ఇంకేమన్నా ఆయన
ఈడ ఆ కులం, వీడి కులం అని కులం ఎట్లా వచ్చింది?
తల్లిదండ్రులు పెట్టుకున్న కులం అంట పేర్లు.
పేర్లు కాదు, ఇప్పుడు కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, మంగళోళ్ళు అని కులాలు వచ్చినాయిగా.
అన్ని కులాలకి ఏర్పాటు చేసిండు. ఎవరి పని వానికి కుండ చేయనికే, ఇంకా ఎవరు చేసే పని వాళ్ళకే చూపించిండు తల్లిదండ్రి.
ఆ, అంటే ఇప్పుడు ప- పని
పన్నెండు మందికి అది కొడుకులు అయితే ఇది కుండలు చేసుకొని బతకాలి, ఏడు కాపురం చేసుకొని బతకాలి, ఏడు గొర్రె కాసుకొని బతకాలి, ఏడు జివ్వాలు చేసుకొని బతకాలి అని కులాలు ఏర్పరిచిండు.
ఉమ్.
ఏ పనికి చేసుకున్నాడు తల్లి తండ్రి.
ఏ పని ఏ పని చేసుకుంటే ఆ పనికి ఇది కులం చేసిండ్రా?
మరి గొర్రె కాసేటోడు గొల్లోడు, గొంగళి నేసేటోడు కురువోడు, గట్ల చేసిండు.
ఆ, ఆ. అంటే పనిని బట్టే వచ్చింది కులం.
కులం పనిని బట్టే వచ్చింది.
మరి రజాకార్లు మీరున్నప్పుడు రజాకార్లే ఉన్నారా? అంతకుముందు ఇంకెవరన్నా ఉన్నారా?
రజాకాలం రోజు మించి రోజులు వచ్చిండ్రు, మస్తు వచ్చిండ్రు గత్తాలు భీమాలు.
ఉమ్. మరి అప్పుడు రజాకార్లు అంటే మనోళ్ళని, హిందువులని కొట్టడం అది ఇది.
ఇంకా మన మందిని కొట్టేది.
ఆ,
చిన్న చిన్న పిల్లలు కర్ర కర్ర మాయేసేటోళ్ళు తోటి తల్లి పిల్లలు మాట్లాడుతుంటే వాళ్ళని కోసిండ్రు
కోసిండ్రా అంటే?
రజాకారులు దొంగ కొడుకులు.
ఉమ్, ఆ,
పిల్లల కోసేది.
ఎందుకు కోసేది?
ఏ బల్పు ఏడికిడికి తుపాకులు పెట్టుకొని ఏడికిడికి దొరుకుని పక్కడ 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 వచ్చేది ఆ కొడుకులు.
ఆ,
కనుగోరిన గొర్రె పొడేళ్ళని కనుగోరిన మేకని గుంట పోయి తినేది ఆ కొడుకులు.
మీరేం అనకపోయేదా?
అబ్బో ఏమన్నా అంటే తుపాకీతో చంపిపోతారు.
ఆ,
అట్లా అని బెరుకొని నూకుంటే తినేది అట్లా.
మరి మన హిందువులని అంటే ఈ బొట్టు పెట్టుకునే ఈ శివుళ్ళని, ఎల్లమ్మల్ని పూజించేటోళ్ళని ఎక్కువ చంపడం, కొట్టడం చేసేదంటగా, నిజమా అది?
అవు కంగ ఇకారం చేసిండ్రు ఆ కొడుకులు రజాకారులు.
ఆ,
చేస్తే ఇక్కడి నుంచి మించి పోలీసు వాళ్ళు వస్తే అప్పుడు అందుబాటు అయ్యిండ్రు.
అదే సర్దార్.
ఆడోళ్ళు ఆడవాళ్ళని ఏమన్నా చేసేదావా?
చేసేది నాయన,
అంటే ఏమైనా ఏమన్నా తిట్టేదా వాళ్ళు ఏమన్నా?
ఒక ఒక నిమిషం.
తిట్టేది, ఏమనకపోయేది.
అయి- అయితే ఈ మింట్రీ
వాళ్ళ కనుగోరిన మంచిని చెడిపేది.
మింట్రీ మింట్రీ వాళ్ళు అంటే ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ మింట్రీ వాళ్ళు వచ్చినాక ఆగిండ్రా?
మంచి ఆగిండ్రు.
ఆ, అప్పటి వరకు ఎట్లుండే?
అప్పటికి తుపాకులు గిపాకులు అన్నీ ఇంకా అప్పుడు పోయినాయి చూడు.
మంచిగా ఇంటింటికి వచ్చి తుపాకీ ఉండేది.
ఉమ్.
ఆ!
ఇంకప్పుడు పోయినేసారు.
అప్పటి వరకు గన్ను తుపాకులు అట్లా పెట్టుకొని ఉండేనా?
తుపాకులు వేసుకొని తురకమండి ఈ మేకాల జీవరాశిని చంపుకొని తినేది.
ఆ! ఇప్పుడు అన్న అన్నట్లు ఈ ఆడోళ్ళని నాశనం చేసేదా?
నాశనం చేసుకోం కాదు, రజాకారులు దండి దొంగ కొడుకులు.
ఆ!
మా సంతోషం నుంచి తెంపకపోయేది.
హ్మ్. హ్మ్. ఆడోళ్ళని మరి అంత ఇబ్బంది మానభంగాలు అవి ఇవి చేస్తే ఏమనకపోయేదా?
అక్కడి నుండి ఎక్కడి నుంచో తెచ్చి మింటిరి మింటిరి పోలీసు వచ్చినాక ఇక పోయిండ్రు, రాకుండా తిరగకుండా అయ్యిండ్రు.
ఆ! కాదు అవా, ఇప్పుడు అట్లా ఆడోళ్ళ మీదకి మానం తీయనీకి వస్తే ఏం అనకపోయేదా మీరు?
ఇంకా ఏం ఏమైనా పోయేది అంటే చంపేసిపోయేది.
ఎవరంటే వాళ్ళని చంపేసేదా?
ఎవరినంటే వాళ్ళని చంపేసినాక మింటిరి దిక్కు నుంచి బురకల బండ్లు వేసుకొని దుమ్ము లేసేటట్లు, ఈ డంబర్ రోడ్లు లేవు, దుమ్ము
హ్మ్. హ్మ్.
ఉమ్.
దుమ్ము పొగవాడినట్లు ఈ మోటార్లు ఎంత మోటార్లు పోతే అప్పుడు పోయిండ్రు చూడు.
అప్పటి వరకు పోలేదు. ఏమేమి హింసలు పెట్టేది అవ్వ?
వా కొడుకులా ఇంకా ఏం చేసేది, మంచిని మా ఆయన దాన్ని చేసిపోయేది, మీనస్తులు ఉంటే తీసుకుపోయేది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు
చిన్న చిన్న పిల్లల కర్ర కర్ర అంటే ఎత్తుకుంటే మానేరు, రాజేమంట సంకలు పెట్టుకుంటే వాళ్ళని చంపేసేది.
అంటే చిన్నపిల్లలు ఏడుస్తే గిట్లా, ఏడుస్తే ఇట్లా చంపేదా?
వాళ్ళు పాలిస్తుంటే వాళ్ళని రొమ్ములు కోసిరంట.
అట్లా అయ్యిందా?
అట్లా అయ్యింది, అవన్నీ జరిగినాయి అప్పుడు.
పిల్లలు ఏడుస్తారని వాళ్ళు పాలు ఇయ్యనీకి రొమ్ములను కోసిరంట.
ఆ!
అట్లా కోసి
మరి మీరేమన్నా అట్లా ఇబ్బందికి గురయ్యిండ్రా ఏమన్నా?
ఇంకేమో చచ్చిపోయేది, రొమ్ములు కోస్తే బతుకుతామా?
ఆహా! మీ మీద మీ ఇంటి దాకానో లేదంటే మీకు ఆహ్, అట్లా అయ్యిందా?
నీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా అట్లా చేసిరా నీ ముందల?
ఎవరికన్నా అయ్యిందా అవ్వ?
ఏంటి
నీకు తెలిసిన వాళ్ళకి ఎట్లా అట్లా ఏమన్నా ఇబ్బంది అయిన వాళ్ళు కానీ నీ కళ్ళ ముందర ఏమన్నా అయిందా అట్లాంటివి?
అట్లా తొల్లని చంపిపోయిండ్రు. చంపిపోతే ఇంక ఎవ్వరిని ఇబ్బంది అంటాను, ఇరుగుతోటి పొరుగుతోటి చెప్పుకోకపోయేది. అట్లక ఎవరితో
ఎవరితోనా?
చెప్పుకోలేకపోయాను.
చెప్పుకునకపోయేది.
ఎందుకు చెప్తే ఏమవుతుందవ్వ?
చెప్తే ఏమవుతుంది, మళ్ళీ వచ్చి బిడ్డ వాళ్ళతో వీళ్ళతో చెప్పిన వాడిని చంపేసిపోయేది.
మరి అప్పుడు అంత నడుస్తుంటే మన దేవుళ్ళని పూజించారా మీరు?
ఇంకా దేవుళ్ళను ఊరగొట్టేది, దేవుని గుళ్ళు ఊరగొట్టేది. మనం చేసిన దేవుని కాడ ఈరనాగముల కాడ ఎల్లమ్మ కాడ కత్తులు నీళ్ళు కత్తులు ఉంటే కొంత పోయిండ్రు.
ఉమ్, ఉమ్.
ఇండ్లు దేవతలు అన్నీ తీసుకుపోయిండ్రు ఆ కొడుకులు.
ఇప్పుడు అంత నడుస్తుంటే మీరు చేసిండ్రా పూజలు గిట్లా అవన్నీ?
అవి కుండలు వేసుకొని పెట్టే కూడా కుండలు తగపెట్టి చూసిండ్రు ఆ కొడుకులు.
ఉమ్.
దేవుళ్ళనా?
దేవుళ్ళు
దేవుళ్ళ
ఆ, ఆ.
అట్లాంటివన్నీ జరిగినాయి నాయన.
కుండలు వేస్తే కుండలు వచ్చి కూడా
దొంతుల్లో వాటికి సగపెట్టి
మరి అట్లా ఈ
వెంకసిరి మించిరి వచ్చినాక తగ్గింది.
ఇప్పుడు మారిండ్రా ఎవరన్నా ఈ మన హిందువుల నుంచి బొట్టు పెట్టుకునేటోళ్ళు వేరే మతంలోకి మారిండ్రా?
మారిండ్రు తుర్కమంది మన మందిలో.
ఆ,
మన మందిలో వచ్చి బొట్టు పెట్టుకొని గాజులు పెట్టుకొని మాలేక చీర కట్టుకొని మారిండ్రు బొట్లు పెట్టుకొని.
ఆ, ఆ.
దా
మనోళ్ళు మారిండ్రా వాళ్ళు మారిండ్రా?
మనోళ్ళు అవతల
వాళ్ళు మారిండ్రు.
ఉమ్.
వాళ్ళని మంచిగా ఉన్నోళ్ళు కాపురం చేసేటోళ్ళు మన మంది లేక కష్టం చేసుకునేటోళ్ళు మారిండ్రు మన మందిలకు.
వాళ్ళు మన మందిలోకి మారిండ్రా, మనోళ్ళు వాళ్ళ దానిలోకి మారిండ్రా?
వాళ్ళే మన మందిలో వాళ్ళు వచ్చి మార్చిండ్రు. గిట్ల మించిరో ఏమో
వాళ్ళని మా
వా వాళ్ళు
వచ్చేటాలకు
మనోళ్ళు మార్చారు.
మార్చిండ్రా?
ఆ.
మనోళ్ళు ఎవరైతే బొట్టు పెట్టుకుంటారో పూజ చేస్తారో వాళ్ళని మార్చిండ్రా?
వాళ్ళని మార్చిండ్రు. ఎక్కడ పోయిర్రు వాళ్ళ సావులు బతుకులు
మరి అట్లే ఉండింటే ఇప్పుడు ఉంటుండ్రా వీళ్ళందరూ?
ఎక్కడ ఉంటున్నారు నాయన?
ఆ.
బురకల బండ్లు నల్ల బురకల బండ్లు వేసుకొని వచ్చేది. ఎక్కడి నుంచో మించి పోలీసు వచ్చినాక బంద్ అయినాయి.
ఇప్పుడు మీరు పంటలు గిట్లా పండిస్తే ఎవరికి ఇవ్వాలి?
ఎవరికి సర్కారు దుడ్డా?
అప్పుడు
గ
పంటలు పంటలు ఇప్పుడు చేను వేసినా అనుకో, వర్షానికి ఇట్లా ఎవరికి ఇవ్వాలి అవి? పంట మీరే పండించుకొని మీరే తినేదా?
మేమే తినేది. ఇప్పుడు పిండ్లు ఎక్కువయ్యి ఎక్కువ వంట.
ఇప్పుడు కాదు, అప్పుడు అప్పుడు బీ జమానా
మా జమానా పిండ్లే లేవు.
రజా రజాకార్ల
ఇండ్లు కాదు. ఇప్పుడు నువ్వు పండించిన పంట రజాకార్లు తీసుకపోతుర్రా, మీకే ఇస్తుర్రా వాళ్ళు?
మే వాళ్ళేడ కొంచబోతున్నారు. అవి అటు ముట్టపోయేది ఏమన్నా వస్తారు, మా ప్రాణాలు తీసిపోయేది ఆ కొడుకులు.
మరి ఆ మనకు ఈ వడ్లు తీసుకోవడము, ట్యాక్సులు కట్టియడము, బట్టలు ఇరిచి ఆ బతుకమ్మ ఆడియడం అవన్నీ జరిగినాయంట కదా.
అవు బట్టలు ఇడిపించి బొడ్డమ్మ లేపించిండ్రు. చీరలు ఆడపిల్లలా
ఆ, ఆ.
ఎడవిల్లలు లేకుంటే బొడ్డమ్మ లేపించిండ్రు బట్టలు ఇడిచేసి.
బట్టలు ఇరిచేసి. ఆ.
అట్లా తుపాకీ పట్టుకొని బట్టి మరి ఈ ప్రాణానికి భయం అని పెట్టుకుంటే అట్లా కొంత మీ ఇంకా ఇడవము అంటే పట్టు నిడిచేది అటు.
ఇప్పుడు అర్థమైంది కదా అవ్వ ఏ తరం అనేది, ఇది ఐదో తరము ఎట్లా అనేది అవ్వ చెప్పింది అన్న మీకు అర్థం కాకపోతే నేను మళ్ళీ చెప్తా. అవ్వకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులలో పెద్ద కొడుకుకు ఓ ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఒక కొడుకు
ఆ ఇద్దరు బిడ్డలుల్లా ఒక బిడ్డకు ఇద్దరు బిడ్డలు, ఆ ఇద్దరు బిడ్డలుల్లా మళ్ళా ఆ బిడ్డకు పెళ్ళి అయింది. ఆ బిడ్డకు మళ్ళా ఇంకో పాప పుట్టింది.
పిల్లలకు పిల్లలు అయిన పెద్ద ఆమెకు గలపేట ఉండదు. ఇరవై మంది కుటుంబం అయింది పెద్ద ఆమె కుటుంబం.
ఈమె కుటుంబం ఇరవై మంది అయ్యారు.
నీ నీ జాతరలో ఎవరన్నా ఉన్నారా?
నా దత్తలు ఆడలేరు, అమ్మోళ్ళ ఇంటికాడ లేరు, అత్తగారింటికాడ లేరు, ఆడలేరు నా దత్తళ్ళు.
ఆడలే. నువ్వు బాగానే గట్టిగానే ఉన్నావు.
మరి ఇంక కండ్లు పోగొట్టిండు దేవుడు.
కళ్ళు
కళ్ళు కనవడం.
కండ్లు కనరావు నాయన.
డాక్టర్ రెడీ కళ్ళు వేయించుకున్నా?
చేపించిన
చేపించినావు?
అన్నం వండేసేట లేక పొగవారి పోయింది, కట్టెల పొయ్యిలు.
ఆహా. మళ్ళా కాదు, కళ్ళు కళ్ళు వేయించుకుంటావా?
కండ్ల కండ్లు వేయించుకుంటే వస్తావా నాయన? పోయి
వస్తాయి వస్తాయి. కళ్ళు వేయించుకో. కళ్ళు వేయించుకుంటే మళ్ళీ అందరినీ చూడొచ్చు.
చూడొచ్చునా?
వేయించుకుంటావా?
కంట్లేనా?
ఆ.
కండ్లు కండ్లు మంచిగా మళ్ళా కానొస్తాయి.
చేపించుకుంటే
చేపించుకుంటావా?
చేపించుకోవాలి. ఎవరు చేస్తారు నాయన? నాకు వండేసేటోడు కావాలి.
అది కరెక్ట్. ఇప్పుడు ఇంకో ఉందా?
ఒక్కొక్క
ఇప్పుడు కండ్లు ఇట్లా వేయించుకొని ఈ కలర్ కూడా వేసుకోవచ్చు మొత్తము.
<laughs> నా దగ్గర
కలర్ ఇట్లా వేయించుకోవచ్చు మంచిగా. ఇగో ఇది తెల్లగా అయినాయి, ఇదేం బాగాలేదు, కొద్దిగా నల్లగా మొత్తం కలర్ వేయించుకున్నా అనుకో మళ్ళా సినిమా హీరోయిన్ లెక్క అవుతావు. ఇప్పుడు రజాకార్ని కొడతావా?
రజాకారనా?
కొడతావా ఇప్పుడు దొరికితే?
మా కొడుకులు దొరుకుతారు.
దొరుకుతారు, ఇంకా ఉన్నారు మస్తు మంది ఉన్నారు రజాకార్లు.
ఇప్పుడు మన దాంట్లోనే ఉన్నారు కదా చాలా మంది.
ఏమో మంది మస్తుగా ఉండరు.
ఆ.
అందరు కాదులే కానీ కొందరు ఉన్నారు రజాకారులు ఉన్నారు.
ఉన్నారు.
మన దేవుని లాంటి వాడనోళ్ళు కూలగొట్టేటోళ్ళు ఎక్కువ అయినరు.
అవు
వాళ్ళని ఇంకా నువ్వే అందుకే మంచిగా కలర్ ఇట్లా వేసుకొని కళ్ళు వేయించుకున్నావు అనుకో రెండు తరిమేయచ్చు.
ఈ కట్టె కట్టే కట్టే కట్టేనే ఉంది.
కొంచెం పెద్దగానే ఉండరు.
నువ్వు మీరు అప్పుడు అంత హింసలు పెట్టినా దేవుణ్ణి వదిలేరు, కానీ ఇప్పుడు పది రూపాయలు ఇస్తే దేవుణ్ణి వదిలేస్తుర్రు. ఆ దేవుడు ఎవరో ఈ దేవుడు ఎవరో అంటుర్రు.
అప్పుడు ఏమనలేదు నాయన, పబ్బొట్టు పట్టుకొని పండుకునేది. పండుకున్నప్పుడు ఇట్లా పబ్బొట్టు పట్టుకొని పండుకునేది ఎలుకల
పొద్దున్న ఎవరు ఉంటాం ఎవరు పోతాం అని తెలుసా?
ఎవరు రాకూడదు స్వామి అని.
పక్కల వండుకున్న వాళ్ళు ఎవరు ఉంటారు ఎవరు పోతారని తెలుసా?
పొద్దుగాల కాదు, పొద్దుగాల ఎవరు ఉంటారో ఎవరు ఉండరో అన్నట్లు ఉండేదా?
ఎవ్వరు రావద్దు స్వామి మా దగ్గర అంట అని పండుకుని ఇట్లా పెట్టుకొని పండుకునేది.
అంత కష్టపడతారు. ఉన్నోళ్ళు నా అంచున ఉన్నోళ్ళు ఉంటారా, నైట్ వరకే ఉంటారా పోతారా, తెల్లారా నేను చూస్తానా అవతల ఆమె నన్ను చూస్తా అనే రకంగా ఉన్నారంట. అంత కష్టాలు అనుభవించారు. నైట్ పూట వచ్చి ఎవరిని ఏ సైలెంట్ ఎవరిని తీసుకుపోయి తెలియదంట. అన్ని కష్టాలు అనుభవించారంట ఆ టైంలో.
వస్తువులు దొంగలిపోయేది ఇప్పటికీ
సో ఇది ఈ ఇంటర్వ్యూ పూర్తి ఎవరన్నా చూస్తే ఇట్లా మీ నెత్తి పని చేస్తే ఖచ్చితంగా ఇప్పుడన్నా హిందుత్వంలో అట్లే ఉంటారు.
నా కొడుకు.
నెత్తి పని చేయకపోతే మళ్ళా రజాకార్ల కాలం మళ్ళీ వస్తుంది. అవ్వ చెప్పింది అదే, సీనన్న చెప్పేది అదే, నేను చెప్పేది అదే, అనుభవం ఉన్న వాళ్ళందరూ చెప్పేది కూడా అదే. కాబట్టి హిందుత్వాన్ని గౌరవించి హిందుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు మన టెంపుల్స్ని, అందులో సైన్స్ అన్నది దాగి ఉంది. ఆ సైన్స్కు ఇన్వాల్వ్మెంటే మన టెంపుల్స్. అంతేగాని మూఢనమ్మకం అని అనకండి. వీళ్ళ కాలంలో ఎన్నో కష్ట నష్టాలని, మనిషి చనిపోయే స్థితిలో ఉన్నా కూడా దేవుణ్ణి వదిలిపెట్టలే. మనము మన స్వార్థ ఆలోచనల కోసం మనం మతం మారుతున్నాం. కాబట్టి వీలైనంత వరకు హిందుత్వంలో ఉండి వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you.